అనన్య కారు చూసిన చరణ్ నవ్వుతూ ఆమె వైపొచ్చాడు. చరణ్ని చూడగానే డోర్ ఓపెన్ చేసిన అనన్య కారు దిగి అతనికి చెయ్యూపింది. Long distance lovers first time కలిసినట్టు చరణ్ చేస్తున్న ఓవరాక్షన్ చూసి అభినవ్ షాక్ అయ్యాడు. హలో, ఏం జరుగుతుంది ఇక్కడ? కారెందుకు దిగావ్ అని అనన్యను డౌట్గా అడిగాడు అభినవ్. ఆమె వెనక్కి తిరిగి ఒక లుక్కిచ్చి, నేను చరణ్ కలిసి కొంచెంసేపు టైం స్పెండ్ చేయాలని డిసైడ్ అయ్యాం, అందుకే బయటికెళ్తున్నాం అని గర్వంగా చెప్పింది అనన్య. అభినవ్ ఉలిక్కిపడుతూ, మరి నేను అని అయోమయంగా అడిగాడు. నువ్వెందుకు మా మధ్యలో, ఇంటికెళ్ళి తినేసి పడుకో, బాయ్ అని భుజాలు ఎగరేసింది అనన్య. ఆమెను ఆపాలని అభినవ్కి అనిపించింది. కాని ఎంత పెళ్లి చేసుకున్నప్పటికీ అనన్య మీద అధికారం మాత్రం లేదు. అంటే వీళ్ళిద్దరూ డేటింగ్కెళ్తున్నారా? షర్మిల చెప్పినట్టు అనన్యకి చరణ్ మీద ఫీలింగ్స్ పెరుగుతున్నాయా? అకస్మాత్తుగా నా లైఫ్లోకొచ్చిన అనన్య అంతే అలవోకగా వెళ్ళిపోతుందా అని మనసులోనే అనుకున్నాడు. ఏంటి ఆలోచిస్తున్నావు? మేమిద్దరం డేట్కి వెళ్తున్నామంటే ఫీల్ అవుతున్నావా? అయినా మన మధ్య జరిగింది పెళ్లి అని కలలుగనకు mister Abhinav, it's an accident. అయినా దానివల్ల నీకు చాలా బెనిఫిట్ జరిగింది కాబట్టి సంతోషించు. అంతేగాని నా పర్సనల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ అవ్వాలని చూడకు, అర్థమైందా అని గట్టిగా వార్నింగ్ ఇచ్చింది. ఫస్ట్ టైం అనన్య అలా మాట్లాడ్డం చూస్తున్నాడు అభినవ్. ఆమె మాటలకి అతని ఈగో హర్టయింది. మన మధ్య జరిగింది నువ్వు పెళ్లి అని గుర్తించకపోయినా నిజం అబద్ధం అయిపోదు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఒక అమ్మాయికి పెళ్ళయిందని తెలిసి కూడా ఒక అబ్బాయి ఆ అమ్మాయి లైఫ్లోకి రావాలని చూస్తున్నాడంటే అతనెలాంటివాడో నువ్వే ఊహించుకో అని ఎమోషనల్గా హెచ్చరించాడు. షూ అంటూ నిట్టూర్చిన అనన్య, నీ అవుట్డేటెడ్ సినిమా డైలాగులు ఆప్తావా? అయినా నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఒకటుంది. మనం ఎదుటివాళ్లను మోసం చేయడం చాలా తప్పు. అలానే మనల్ని మనం మోసం చేసుకోవడం మహాపాపం. ఆ పాపం నువ్వు చేయకు. మన పెళ్లికి అర్థం లేదనేది ఫ్యాక్ట్. నువ్వు నాకు వెడ్డింగ్ రింగ్ కూడా తొడగలేదు అని కోపంగా సమాధానం చెప్తున్న అనన్యని మధ్యలోనే ఆపేసి, నిజమే అనన్య, నీకు వెడ్డింగ్ రింగ్ తొడగలేదు, కానీ నాకు గుర్తుంది. నువ్వు కోరుకుంటే ఇప్పుడే ఈ క్షణమే రింగ్ తొడుగుతాను. ఎలాంటి రింగ్ కావాలో చెప్పు అని సవాల్ చేసినట్టు ఆత్రంగా అడిగాడు అభినవ్. వెడ్డింగ్ రింగు చాలా విలువైనది అభినవ్. అది కొనే డబ్బు స్తోమత నీకు లేదు. ఒకవేళ కొనగలిగినా నాకు తొడిగే అర్హత కూడా నీకు లేదు. ఇవన్నీ పక్కన పెట్టు. అసలు ఉద్యోగం బాధ్యతలైన వాణ్ణి నా భర్తగా ఎలా యాక్సెప్ట్ చేస్తాననుకున్నావు అని సూటిగా ప్రశ్నించింది. అభినవ్ని ఇవే మాటలతో ఎంతోమంది అవమానించారు. కాని అన్నీ భరించాడు. కాకపోతే ఇప్పుడు అనన్య కూడా అతన్ని అలా చీపుగా మాట్లాడ్డం భరించలేకపోయాడు. ఈలోగా అక్కడికొచ్చిన చరణ్ అనన్య మొహం వైపు ప్రేమగా చూస్తూ, సారీరా, వర్క్ కాల్స్ వస్తూనే ఉన్నాయి, అటెండ్ అవ్వక తప్పలేదు అని అపాలజీ చెప్పాడు. పనీపాటా ఉన్నోడెప్పుడూ బిజీగానే ఉంటాడు చరణ్. పనిలేని వాళ్ళకి పనికిమాలిన వాళ్ళకి చాలా టైం ఉంటుంది.
అని ఓరకంట అభినవ్ వైపు చూస్తూ అనేసింది అనన్య. ఆమె ఇంటెన్షన్ అర్థం చేసుకున్న చరణ్, కొంతమంది భూమికి భారం పెంచడానికి పుడతారులే, వాళ్ళని ఇగ్నోర్ చేస్తేనే మన లైఫ్ ప్రశాంతంగా ఉంటుంది అనన్య, let's go అంటూ స్మైల్ ఇచ్చి ఆమె చేయి పట్టుకోబోయాడు. అభినవ్ గుండెల్లో సన్నగా పెయిన్ అనిపించింది. ఇంక లాభం లేదని భావించి, హే చరణ్, తను నా భార్య అని మాకు పెళ్ళయిందని నీకు తెలుసా అని చరణ్ని డైరెక్ట్గా అడిగాడు అభినవ్. ఏదో గుట్టుచప్పుడు కాకుండా అప్పటికప్పుడు ఏదో కానిచ్చేస్తే అది పెళ్ళెలా అవుతుంది? అయినా షర్మిల ఆంటీనే నాకన్నా మంచివాడు అనన్యకి భర్తగా రాలేడు అని ఇవాల్టికే అంటున్నారంటే అంతకన్నా ఇంకేం తెలుసుకోవాలి అని సూటిగా అడిగాడు చరణ్. షర్మిల బుద్ధి ఎలాంటిదో అభినవ్కి బాగా తెలుసు కాబట్టి అతను పెద్దగా షాక్ అవ్వలేదు. పైగా అతని ముందే ఆమె ఎన్నోసార్లు చరణ్ని పొగిడింది. చరణ్ ఇంకా మాట్లాడుతూ, అనన్య లాంటి అమ్మాయి భార్యగా దొరకాలంటే ఎవడైనా అదృష్టం చేసుకుని ఉండాలి, నీకా అదృష్టం లేదు అని చెప్పి అభినవ్ వైపు అసహ్యంగా చూశాడు. అభినవ్ పిడికిలి బిగించి, మీరెన్నైనా అనుకోండి, అఫీషియల్గా అనన్య నా భార్య, సో ఆ విషయం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకైనా మంచిది, తనకు దూరంగా ఉండు అని వార్నింగ్ ఇచ్చాడు. ఏ ఆపరాని సోది, నీలాంటి వేస్ట్ ఫెలోతో లైఫ్ లాంగ్ బాధలు పడాల్సిన అవసరం అనన్యకు లేదు. షర్మిల ఆంటీకి నేను సపోర్ట్ చేస్తాను, అనన్యకు ఒక మంచి ఫ్రెండ్, వెల్విషర్గా తనకు తోడుగా ఉంటాను అని కౌంటర్ ఇచ్చాడు చరణ్. వెంటనే అనన్య వైపు తిరిగి, మీ అమ్మను అర్థం చేసుకో అనన్య, తనకు లైఫ్లో అంతా నువ్వే, నువ్వు హ్యాపీగా ఉండాలని ఆమె కష్టపడుతుంది. అభినవ్ నీ లైఫ్లోకి వచ్చినప్పటినుంచి ఆమెకు నిద్ర కూడా పట్టట్లేదు. ఆంటీ మాట విను, నేను కూడా నీకు ఫుల్ సపోర్ట్ ఇస్తాను, నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను అన్నాడు. అనన్యకి చరణ్ అభినవ్ల మధ్య జరుగుతున్న కాన్వర్జేషన్ పెద్దగా నచ్చలేదు. ఆమెకు అభినవ్ అంటే పూర్తిగా ఇష్టం లేదు, అలా అని చరణ్ కూడా నచ్చట్లేదు. కాని ఆమె తల్లి షర్మిల చేసిన ప్రయత్నాలు మాత్రం విసుగు పుట్టిస్తున్నాయి. ఇక అక్కడ ఉండకూడదు అని డిసైడ్ అయిపోయి let's go Charan అంటూ ఒక అడుగు వేసి మళ్లీ వెనక్కి తిరిగి అభినవ్ వైపు చూసి, నా కార్ని జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్ళు, జరిగింది తలుచుకుంటూ ఫ్రస్ట్రేషన్లో డ్రైవ్ చేసి ఏదైనా డ్యామేజ్ చేసావనుకో, నువ్వు జీవితాంతం కష్టపడినా అప్పు తీర్చలేవు. నేనొచ్చేసరికి బాగా లేట్ అవుతుంది, ఓకేనా, బాయ్ అని చెప్పింది. చరణ్తో వెళ్ళొద్దనన్య, నీకేం కావాలన్నా నాకు చెప్పు, నేను చేసి పెడతాను, నువ్వు ఏది అడిగితే అది కూడా ఇస్తాను, కానీ చరణ్తో వెళ్ళకు ప్లీజ్ అని అభినవ్ రిక్వెస్ట్ చేశాడు. కాని అదేమీ పట్టించుకోకుండా అనన్య వెళ్ళిపోయింది. వెనక్కి తిరిగి అభినవ్ వైపు చూసి కొంటెగా కన్నుకొట్టిన చరణ్ అనన్య నడుం చుట్టూ చేతులు వేస్తున్నట్టు డ్రామా చేశాడు. అది చూసి అభినవ్ బ్లడ్ బాయిల్ అయింది. రోడ్ రోలర్ తెచ్చి చరణ్ని కారుతో సహా తొక్కించాలనుకున్నాడు. ఇక అనన్యను కారులో కూర్చోబెట్టి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు చరణ్. అభినవ్ చూస్తూ ఉండగానే రయ్యమంటూ అక్కడ్నుంచి వెళ్ళిపోయారు. అభినవ్ గుండె నిండా ఊపిరి తీసుకున్నాడు. అతనికి పిచ్చెక్కినట్టు అనిపించింది. ఆలోచనలు స్తంభించినప్పుడు అతనికి విపరీతంగా ఆకలేస్తుంది. జెట్ స్పీడ్తో అనన్య ఇంటికి చేరుకున్నాడు. లివింగ్ రూంలోనే కూర్చొని ఉంది షర్మిల. ఈమెను ఫేస్ చేయకుండా తప్పించుకోవటం అసలు సాధ్యమవడం లేదు అని తిట్టుకుంటూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళబోయాడు.
ఆగు అని వెనక నుంచి అరిచిన షర్మిల, ఏం గొప్ప పని చేసి వచ్చావని తినడానికి వెళ్తున్నావు? నీకోసం వంట చేయలేదు, మర్యాదగా వెనక్కిరా అంటూ వార్నింగ్ ఇచ్చిన రేంజ్లో చెప్పింది. ఇంకా ఈమె ట్విస్ట్ ఇవ్వలేదేంటా అని అనుకుంటున్నాను అని తిట్టుకుంటూ ఫోన్లో ఫుడ్ యాప్ ఓపెన్ చేసి పిజ్జా ఆర్డర్ పెట్టాడు అభినవ్. అతనికి బాగా అలసటగా అనిపిస్తుంది. కానీ బెడ్రూంలోకి వెళ్ళగానే పిజ్జా డెలివరీ వస్తే షర్మిల వాణ్ణి తిప్పి పంపుతుంది అని తెలుసు. అందుకే తప్పనిసరి పరిస్థితుల్లో షర్మిల ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చున్నాడు. అతని వైపు ఎర్రటి కళ్లతో కోపంగా చూస్తుంది షర్మిల. ఈమెకు ఒంటరిగా దొరికాను, శుభ్రంగా ఫ్రై చేసుకుని తింటుంది అనుకున్నాడు అభినవ్. అభినవ్ని అదోలా చూస్తూ, అయితే నీ గురించి నేను విన్నది నిజమే అనమాట అంది షర్మిల. ఏం విన్నారు? ఏది నిజం అని అడిగాడు అభినవ్. అక్రమ్ కంపెనీ నుంచి నిన్ను మెడబెట్టి బయటికి దోసేశారనే నిజం, నీకు ప్రస్తుతం జాబు లేదనే నిజం అని సూటిగా ప్రశ్నించింది షర్మిల. అబ్బా, ఫ్యామిలీ ఫ్యామిలీ నన్ను తగులుకున్నారంటే అని మనసులోనే గట్టిగా దేవుణ్ణి తలుచుకుంటూ ఉన్నాడు అభినవ్. ఒకసారి గట్టిగా ఊపిరి తీసుకుని షర్మిల వైపు సాధ్యమైనంత కూల్గా చూస్తూ, అప్పుడప్పుడు అభిప్రాయ భేదాలు రావడం కామన్ అత్తయ్య, అందుకే అలా జరిగింది. బట్ you don't worry, వేరే కంపెనీలో అప్లై చేస్తాను, రేపటిలోగా రిజల్ట్ వస్తుంది, 2 రోజుల్లో కొత్త ఉద్యోగంలో చేరిపోతాను అని కాన్ఫిడెంట్గా చెప్పాడు అభినవ్. అతని వైపు అసహ్యంగా చూసిన షర్మిల, ఛీ, ఆపుని అబద్ధాలు. అక్రమ్ కంపెనీ నుంచి నిన్ను బయటకు తోసేసిన తర్వాత నీకు ఉద్యోగం ఇచ్చే మూర్ఖుడెవరు? అంత సాహసం ఎవరు చేస్తారు అని అరిచింది. Yes, you have a point. Akram చీపమ్మంటే రారమ్మని ఎవ్వరూ పిలవరు. మీ బుర్ర బాగా షార్ప్గా పనిచేస్తుంది అత్తయ్య గారు అని మనసులో అనుకున్నాడు అభినవ్. అతని మౌనం షర్మిలకు మరింత బలమిచ్చింది. నువ్వు ఎంత ఓవరాక్షన్ చేస్తావో నాకు తెలియదు అనుకోకు, కాస్త చనిమిస్తే నెత్తిమీద కూర్చొని దిగనంటున్నావు. అక్రమ్తో కూడా ఇలానే ఏదోటి చేసుంటావు, తీసి చెత్తబుట్టలోకి విసిరేసుంటాడు. ఇప్పుడు తీరిగ్గా కూర్చొని ఏడు అని తిట్టింది. ఆమె తిట్లు భరించడం కన్నా ఆకలితో పడుకోవడం బెటర్ అనుకుంటూ లేచి బెడ్రూమ్ వైపు నడిచాడు అభినవ్. సమాధానం చెప్పే దమ్ములేక పారిపోతున్నావా? నాకు తెలుసు నువ్వు ఎంత పిరికోడువో అని ఎగతాళి చేసింది షర్మిల. అతను అనన్య బెడ్రూమ్ డోర్ ఓపెన్ చేస్తూ ఉండగా, నేను అక్రమ్ అంత మంచివాణ్ణి కాదు, నిన్ను మా ఇంట్లో నుంచి నా కూతురు లైఫ్లో నుంచి ఒకేసారి వెళ్ళగొడతాను, మళ్ళీ నీ లైఫ్లో ఏ ఆడపిల్ల రాకుండా చూస్తాను అంటూ అరిచింది షర్మిల. అభినవ్ ధన్మనే సౌండ్తో డోర్ క్లోజ్ చేశాడు. అభినవ్ డల్లుగా బెడ్ మీద వాలిపోయిన సమయంలో సిటీలోని అతిపెద్ద బార్ అండ్ రెస్టారెంట్లో చరణ్తో కూర్చుని ఉంది అనన్య. ఆమె ఎదురుగా రకరకాల డ్రింక్స్ ఉన్నాయి. Come on Ananya, let's celebrate the freedom, నీ సంకెళ్ళు తెగిపడే రోజులు రాబోతున్నాయి అంటూ ఒక పెగ్గుని ఆమె ముందుకు జరిపాడు చరణ్. అప్పటికే చరణ్ 2 పెగ్గులు తాగేశాడు. అనన్య ఇంకా టచ్ కూడా చేయలేదు. ఆమె మనసంతా చాలా గజిబిజిగా ఉంది. ఆమెకు అభినవ్ మీద కోపం విపరీతంగా వస్తుంది. ఏం ఆలోచిస్తున్నావు అనన్య? ఇది నీ ఫేవరెట్ కాక్టైల్, కమాన్ అంటూ ఆమె నోటికి పెగ్గందించబోయాడు చరణ్.
అతని వేళ్లు తాకడంతో ఆమె ఇబ్బందిగా కదిలి ప్లీజ్ అంటూ పెగ్గు తీసుకుని సిప్ చేసింది. ఆమెకు చరణ్ మీద ఫీలింగ్స్ లేవు. షర్మిల ఒత్తిడిని భరించలేక అతనితో బయటకొచ్చింది అంతే. అతను అడ్వాంటేజ్ తీసుకుంటే ఆమె భరించదు, సహించదు. తొందరగా డేట్ ఫినిష్ చేసి ఇంటికి వెళ్ళాలి అని డిసైడ్ అయింది. తన చైర్ని ఆమెకు దగ్గరగా జరిపిన చరణ్, వచ్చేటప్పుడు ఉన్న హుషారు ఇప్పుడు నీలో కనబడ్డం లేదా అనన్య, ఎనీ ప్రాబ్లం అని సాఫ్ట్గా అడిగాడు. సంథింగ్ ఏదో ఆలోచిస్తున్నాను అని చెప్పింది అనన్య. అబ్బా, మన గురించి మనిద్దరి గురించి ఆలోచించనన్య, నువ్వు నేను, నేను నువ్వు అంటూ రొమాంటిక్గా అన్నాడు Charan. What do you mean అని అడిగింది అనన్య. ఇంకా అర్థం కాలేదా నీకు? మనం కలవాలని మీ అమ్మ ఆశపడుతోంది, మనం ఒకటవ్వాలని ఆమె కోరిక అని చెప్పాడు చరణ్. అభినవ్తో ఎంత ఆర్గ్యూ చేసినా కానీ నాకు పెళ్ళైపోయింది కదా అని అసాధ్యమైన పద్ధతిగా అంది అనన్య. అంటే ఆ సంగతి నాకు తెలియదనుకుంటున్నావా? ఆ అభినవ్ ఎలాంటివాడో కూడా నాకు తెలుసు. అతన్ని వదిలించుకోవాలని నువ్వు ట్రై చేసే విషయం కూడా నాకు తెలీదు. వాడి నుంచి నువ్వు తప్పించుకునేలాగా నేను చేస్తాను, నువ్వు కొంచెం కోఆపరేట్ చేస్తే చాలు అని వెక్కిలిగా నవ్వుతూ ఆమె చేతులు పట్టుకున్నాడు చరణ్. అతని కళ్లలో కోరిక, వ్యామోహం లాంటి ఫీలింగ్స్ కనపడ్డాయి. ఒంటిమీద బల్లిపడినట్టు అతన్ని విదిలించుకుంది అనన్య. మనం బార్డర్ క్రాస్ చేయడం కరెక్ట్ కాదు చరణ్. నాకిష్టం ఉన్నా లేకున్నా నాకు పెళ్ళైపోయింది. నాకు అభినవ్ నచ్చడు అనే నిజంగాని ఇలా అతన్ని పెళ్లి చేసుకుని ఇంకొకరితో కలవడం నాకస్సలిష్టం లేదు. అలా మోసం చేయలేను అని రూఢీగా అంది. నాకు నువ్వంటే ఇష్టం అనన్య. ఈ సిటీలోనే టాప్ మోస్ట్ కంపెనీని నేను నడుపుతున్నాను. నువ్వంటే నాకు పిచ్చి కాబట్టే నీ కంపెనీలో ఇన్వెస్ట్ చేశాను. నాకు మరో కంపెనీ కూడా ఉంది. నువ్వు నాతో కలిస్తే మనం కలిసి బిజినెస్ చేయొచ్చు. ఎన్నో కొత్త ప్రాజెక్టులు స్టార్ట్ చేయొచ్చు. ఎన్నో కొత్త ప్రాజెక్టులు సాధించవచ్చు. నీలాంటి షార్ప్ గర్ల్కి నాలాంటి రిచ్ గై కలిస్తే అద్భుతాలు జరుగుతాయి. అభినవ్ లాంటి అనాథతో ఉంటే ఒంటరిగా రాసుకోవడానికే బురద తప్ప ఏమీ మిగలదు అని గట్టిగా నవ్వాడు చరణ్. అతని మాటలు అనన్యకు అస్సలు నచ్చలేదు. కొంచెం జాగ్రత్తగా మాట్లాడు చరణ్, పేరెంట్స్ని కోల్పోయిన వాళ్ళని అనాథలంటారు, అది వాళ్ళ తప్పు కాదు అని కోపంగా అంది. ఆమె సడన్గా తన మాట మార్చడం చూసిన చరణ్కి గుండెల్లో గుచ్చుకుంది. అతని స్థితిని నేను కామెంట్ చేయలేదనన్య, అతని క్యారెక్టర్ని ప్రశ్నిస్తున్నాను. కష్టపడి పనిచేసే లక్షణం, నిజాయితీ కూడా లేని వాడి మీద నువ్వు ఆశలు పెంచుకోకు అని హెచ్చరించాడు. అనన్య వెంటనే పైకి లేచి నిలబడి, నేను అతని మీద ఆశలు పెంచుకున్నానని నీకెవరు చెప్పారు? నేను వెళ్ళాలి అంది. ఇదంతా వర్కౌట్ అయ్యేలా లేదని చరణ్కు అర్థమైపోయింది. ఈ నెలలో మన రెండు కంపెనీల మధ్య కాంట్రాక్ట్ ముగుస్తుందని నీకు గుర్తుందా? మన అసోసియేషన్ కంటిన్యూ అవ్వాలంటే మనం కలిసి కూర్చొని మాట్లాడుకుని కొత్త కాంట్రాక్ట్ సైన్ చేయాల్సి ఉంటుంది అని ఆమెను హెచ్చరించాడు. అతని మాట వినగానే అనన్య గుండె వేగంగా కొట్టుకుంది. చరణ్ తనని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అనిపించింది. చరణ్ హెల్ప్ లేకుండా కంపెనీ రన్ చేయడం అసాధ్యం. కానీ చరణ్ తనని ఎక్స్ప్లాయిట్ చేయడం ఆమెకు ఇష్టం లేదు. పర్సనల్ మ్యాటర్స్ని బిజినెస్ వ్యవహారాన్ని కలపకుండా ఉంటే మంచిది చరణ్. ఈ రెండూ వేర్వేరుగా ఉండటం మనిద్దరికీ మంచిది అని దృఢంగా చెప్పింది అనన్య.
చరణ్ గట్టిగా నవ్వేసి తన పెగ్ ఫినిష్ చేసి పైకి లేచాడు. నేను డ్రాప్ చేస్తాను పద, ఈ టైంలో క్యాబ్ జర్నీ అంత సేఫ్ కాదు అంటూ ముందుకు నడిచాడు. అతని వెంట అనన్య అడుగులు వేస్తుంది. కాని అతని మనసులో ఉద్దేశం క్లియర్గా తెలిసిన తర్వాత అతనితో వెళ్ళటానికి భయపడింది. బిజినెస్ కోసం చరణ్‌ని పెళ్లి చేసుకోవడానికి అనన్య ఒప్పుకుంటుందా? అభినవ్ స్ట్రాటజీ ఎలా ఉండబోతోంది? అభినవ్ తండ్రిని చంపిన రాణా ఎక్కడున్నాడు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.